స్వేచ్ఛగా తిరుగులాడవారమైతే ఇకను మీ యొద్దకు రామని. నా ప్రజలు నా దగ్గరికి రారా, నా దగ్గర కూర్చోరా, నాతో మాట్లాడరా. ఏమంటే అమ్మగాని నాన్నగాని కొడుకు కళ్ళ ముందుకు వచ్చి మాట్లాడకపోతే, ఏమంటే అమ్మనాన్నల ముందు కూర్చోపో కూర్చోకపోతే అమ్మనాన్నలకి మనసు ఎలాగుంటుందండి? మనసు ఎలాగుంటుంది? పెళ్ళైన తర్వాత మీరు గమనిస్తారో లేదో, అమ్మ మనసు ఆడు భార్యను తీసుకుని పిల్లల్ని తీసుకుని మనవరాల్ని మనవడిని తీసుకొచ్చి అమ్మ బాగున్నావా, వారానికి ఒక రోజు కనపడ్డాడు అనుకోండి కళ్ళ ముందు, ఆ చాలురా వెళ్ళిపో, ఇక వారం రోజులు బతికేస్తాను మళ్ళీ. ఏ నీ కొడుకు నువ్వు చూసుకోవాలా, నీ కూతురు నువ్వు చూసుకోవాలా? మరి నువ్వు దేవుడి సన్నిధిలో ఉంటే మీ నాన్న నిన్ను చూసుకోవాలని ఆశపడ్డా? నువ్వు ఆయన సువార్తకి వెళ్తుంటే ఆనందపడిపోవాలని దేవుడికి ఉండదా? ఆయన కోసం నువ్వు ఇలాంటి కార్యక్రమాలు చేస్తుంటే నా కొడుకండి నా కోసం సపరేట్ చెప్పిస్తున్నాడు అని నేనుండి ఆనందాలు పొందడా? దేవుణ్ణి సంతోష పెట్టాలన్న మనస్సు లేని కర్కశులుగా మారింది ఈరోజు మానవ జాతి.